Welcome to JANABHERI NEWS. గంగ జాతరను తలపించిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పర్యటన. వాడవాడల పూల వర్షంతో ముంచెత్తిన ప్రజలు, ఆకట్టుకున్న భారీ పూల మరియు నెమలి ఈకల మాలలు. పలమనేరు పట్టణంలో జోరుగా సాగుతున్న ఇంటింటికి తెలుగుదేశం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు మున్సిపాలిటీ పరిధిలో ఇంటింటికి తెలుగుదేశం బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డికి గంగ జాతరను తలపించేలా ప్రజలు గజమాలలతో, నెమలీకల మాలలతో స్వాగతించారు. ఈ సందర్భంగా చినగాండ్ల వీధిలో ఆయన మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను మరిచి పూర్తిగా అన్యాయం చేసిందని, అందుకే తెలుగుదేశం జనసేన పార్టీలు కలిసి మూర్ఖపు ప్రభుత్వాన్ని పారద్రోలడానికి ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో 1983 సంవత్సరం నాడు ఏ విధంగా ఆదరించారు, అదే విధంగా గెలిపించాలని ఆయన కోరారు.
పాంప్లెట్ పెట్టేస్తా అమ్మ దగ్గర పాంప్లెట్ పెట్టేసుకో.
అందరూ ఫ్రీ సీట్లు నా, అందరూ ఫ్రీ సీట్లు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై.
మురళి వాళ్ళ ఫ్యామిలీనా?
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై జనసేన!
ఏం బాబు, సరైన పోస్ట్ పెట్టినావా? పట్టేది.
అమరన్న నాయకత్వం! chandrababu గారి నాయకత్వం! chandrababu గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన!
శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః ఆయుష్య రాజా వరుణోధిరాజః శతవశిష్టః యో దేవేభ్యో దీర్ఘమాయుః ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతం జీవ వర్ధమానో శతమానం భవతి శతమితం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుష్టకామ్యార్థ ఉన్నత పదవీ సిద్ధిరస్తు. మళ్ళీ మంత్రి గారు సార్, మాకు మీరు మినిస్టర్గా ఫస్ట్ ప్రోగ్రామ్ మాదే సార్. బ్రాహ్మణ సంఘందే. ఆ రోజు మీరు కార్పొరేషన్ తరఫున వచ్చి ఎంపీడీ ఆఫీస్ ముందర సందులో నగేష్ అన్న, నేను. ఈసారి కూడా మీరు మాకు మినిస్టర్గా మాకు ఫస్ట్ ప్రోగ్రామ్ ఈ రోజు ఇచ్చేయండి సార్. బ్రాహ్మణ సంఘం తరఫున బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తారు.
మీరు వస్తేనే కదా సార్ అంత ఆశీర్వాదం.
లేదు సార్, మీరు రావడమే ఇంక 50 రోజులు ఉంది అంతే. మేము ఎదురు చూస్తున్నాము, మీరు వచ్చిన మేము ఏర్పాటు
ఎన్ని గంటలు పడుతుంది? ఎన్ని గంటలు వస్తారు? నాలుగు సార్లు.
అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
ఒకటి కూడా లైవ్ పోతుందా?
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!
ఏడే ఉండు. రా, సైడ్ రా. రే, వెనకాల రారా.
జై తెలుగుదేశం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
సరే మా ధైర్యం.
ధైర్యంగా భయపడద్దు, భయపడద్దు. ఆ కౌన్సిల్లో బాగా దబాయిస్తా ఉంటావు, ఉంటావా నువ్వు? ఆ? నేను ఉండేటప్పుడు ఏ మేమంతా ఉన్నాం కదా, ధైర్యంగా ఉండు, ఏం కాదు. బాగా ధైర్యంగా ఎదురు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది.
వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ.
ఎదురు నిలబడి మాట్లాడుతూ ఉంటుంది కదా.
సరే మా ధైర్యం.
గట్టిగా ఉండు మా, ఏం కాదు.
ఏదైనా అవసరానికి
నాయన పేరు నిలబెట్టండి, భయపడొద్దు, బాధపడొద్దండి. నాయన పేరు నిలబెట్టేదానికి ఏం కావాలో చేయండి. మీకేం సహకారం కావాలో నేను ఉండి చేయిస్తాను. సరే.
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జనసేన! జై జై జనసేన!
అమరన్న గారి నాయకత్వం! అన్నకు ముందుకు రావాలా? అమరన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ బాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! సైకిల్ గుర్తుకే! ఈరోజు ఈ తెలుగుదేశం! జై జనసేన!
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
మున్సిపల్ పరిధిలో చిన్నగాండ్ల వీధి ప్రాంతంలో ఇంటింటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతం మొత్తం కూడా ఇంత సాదరంగా ఆహ్వానించినటువంటి మహిళా సోదరీమణులకు, రైతు సోదరులకు, యువకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ ప్రాంతం గురించి చెప్పాల్సి వస్తే పూర్తిగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి ప్రాంతం. తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తిగా కూడా మెజారిటీ ఇచ్చినటువంటి ప్రాంతం. మళ్ళా కూడా ఈరోజు 1983లో ఏదైతే ఆనాడు తెలుగుదేశం పార్టీకి ఏ రకంగా మీరు ఆ రోజు అవకాశం ఇచ్చారో, ఈరోజు నేను ఇంటింటికి వెళ్ళిన సందర్భంలో అంతకు రెట్టింపు స్థాయిలో ఇక్కడ మీ యొక్క అభిమానం క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. నేను ఒకటే మిమ్మల్ని కోరుకుంటున్నా, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు కానీ, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరికీ గుర్తుకు తెస్తూ, ఈ 4.5 సంవత్సరంలో ప్రత్యేకంగా అటు బలహీన వర్గాలకు కానీ, అటు ఎస్సీ ఎస్టీలకు కానీ, మైనారిటీలకు కానీ పూర్తిగా ఆర్థిక పరంగా, సామాజిక పరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా కూడా అన్యాయం చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ 4.5 సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేసినటువంటి పాపాన పోల. ఇదే మున్సిపాలిటీలో ఎక్కడ కానీ కనీసం ఒక అభివృద్ధి కార్యక్రమమైనా నేను ఇది చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ పరిధిలో కూడా లేదు, ఈ ప్రాంతంలో కూడా లేదు. ఈ ప్రాంతంలో ముఖ్యంగా గతంలో ఏదైతే పార్టీకి ఆదరించి అభిమానించారో అదే రకంగా భవిష్యత్తులో రేపు జరిగిపోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రకమైనటువంటి బలాన్ని, మెజారిటీ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు అటు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రెండు పార్టీల ఆలోచన ఈ మూర్ఖపు ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాలను పూర్తిగా కూడా రాజకీయ పరంగా సాగనంపాలనేటువంటి ఉద్దేశంతోనే కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓట్లేసి మంచి మెజారిటీతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ జనసేన అభ్యర్థిని గెలిపించమని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.